హలో అండి, నమస్తే. Welcome to my channel Renuto Kasepu. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ బంగాళదుంప కాలీఫ్లవర్ కూర. ఇది అన్నంలోకి బాగుంటుంది, చపాతీ రోటీల్లో కూడా చాలా కమ్మగా ఉంటుంది. ఎండాకాలంలో రెండు పూట్ల కూరలు చేయలేం కదా, అలాంటప్పుడు ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ కూరలు చేసేస్తే మార్నింగ్ అన్నంలోకి, నైట్ చపాతీల్లో కూడా కమ్మగా తినొచ్చు. చూస్తుంటేనే నోరూరిపోయే ఈ కూర ప్రాసెస్ని వెంటనే చూసేద్దామా? ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా నూనె వేసుకోవాలి. తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు వేసుకోవాలి. తాలింపు గింజలు వేయకుండా ఓన్లీ జీలకర్ర వేసుకొని కూడా చేసుకోవచ్చు ఈ కూరని. తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకొని తాలింపు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ట్రాన్స్పరెంట్ అయిన తర్వాత ఇందులో పీల్ చేసుకొని కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసుకోవాలి. నేనైతే మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేశాను. మీరు కావాలంటే ఇంకొంచెం పెద్ద ముక్కలు కూడా కట్ చేసుకోవచ్చు. బంగాళదుంప ఊరికే ఉడికిపోతుంది. తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి చక్కగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసుకొని కలుపుకొని తర్వాత ఇందులో కాలీఫ్లవర్ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలన్నిటిని చక్కగా కలుపుకొని, నేనైతే ఇంట్లో వంకాయ ఉందని వంకాయ కూడా కట్ చేసి వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. అలాగే ఇందులో ఒక్క టొమాటోను కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మొత్తాన్ని చక్కగా కలుపుకొని మూత పెట్టేసి ముక్కలన్నిటిని చక్కగా ఉడికించుకోవాలి. ఫ్లేమ్ లోలో పెట్టుకొని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉంటే ముక్కలు చక్కగా మగ్గిపోతాయి, అడుగంటకుండా ఉంటుంది. ముక్కలు ఉడికే లోపల మనం దీనికి కావాల్సిన మసాలాని రెడీ చేసుకుందాం. చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక పెద్ద స్పూన్ ధనియాలు, మూడు నాలుగు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, ఐదారు మిరియాలు, రెండు జీడిపప్పు, అలాగే ఒక చిన్న కొబ్బరి ముక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు పచ్చి కొబ్బరైనా వాడుకోవచ్చు, ఎండు కొబ్బరైనా వాడుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లో కొద్దిగా అల్లం ముక్క, అలాగే వెల్లుల్లి కూడా వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకొని ఈ మసాలాని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి కూర మీద మూత తీసి చూసి ఒకసారి చక్కగా కలుపుకొని అందులో ఒక్క స్పూను పెరుగు వేసుకోవాలి. తర్వాత చాలా కొద్దిగా నీళ్లు వేసుకొని ఒకసారి చక్కగా కలుపుకోవాలి. ఇలా పెరుగు వేయటం వలన కమ్మదనం వస్తుంది కూరకి. పెరుగు మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ పాటికే బంగాళదుంప ముక్కలు చక్కగా ఉడికిపోయి ఉంటాయి. ఇప్పుడు ఇందులో రుచికి తగినట్లుగా కారం వేసుకొని కలుపుకున్న తర్వాత గ్రైండ్ చేసుకున్న మసాలాను కూడా మొత్తం వేసేసుకోవాలి. ఈ మసాలా వల్ల కూరకి మంచి రుచి వస్తుంది, చపాతీల్లోకి అద్భుతంగా ఉంటుంది. పిల్లలు అడిగి మరీ చేయించుకుంటారు, అంత బాగుంటుంది చపాతీల్లోకి ఈ కూర. ఈ స్టేజ్లోనే ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని చాలకపోతే కొద్దిగా వేసుకొని చక్కగా మళ్ళీ కలుపుకొని మూత పెట్టేసుకొని మరో రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసేసి ఫైనల్గా ఇందులో కొత్తిమీర వేసుకుంటే కాలీఫ్లవర్ తినని వాళ్ళు కూడా తినేస్తారు, అంత బాగుంటుంది. అన్నంలోకి ఎంత బాగుంటుందో చపాతీ, పూరి, రోటి, దోశల్లో కూడా అంత బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే like, share, comment and subscribe. Thank you for watching. Eat healthy, stay healthy.